డోన్ పట్టణంలో తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గుంటుపల్లి గ్రామానికి చెందిన రైతు ఫిర్యాదుదారుడు వేణుగోపాల్ అను రైతు నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు డోన్ తహసీల్దార్ కార్యాలయంలో పనిచేస్తున్న డిప్యూటీ తహసీల్దార్ శ్రీ సునీల్ రాజు జగదుర్తి గ్రామంలోని S21, S20B2 and 27B2 survey నెంబర్కు చెందిన చుక్కల భూమిని పట్టా భూమిగా మార్చడానికి 35,000 లంచం డిమాండ్ చేసినాడని ఏసీబీ అధికారులు ముందస్తు సమాచారం మేరకు డోన్ తహసీల్దార్ కార్యాలయంపై దాడి నిర్వహించి డిప్యూటీ తహసీల్దార్ శ్రీ సునీల్ రాజు నుంచి 35,000 లంచం స్వీకరిస్తున్న సమయంలో రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ వారు పట్టుకున్నారు. స్వీకరించిన మొత్తం 35,000 లంచం డబ్బులు సాక్ష్యాలతో స్వాధీనం చేసుకున్నారు. ఈ దాడిలో ఏసీబీ డీఎస్పీ శ్రీ సోమన్న మరియు సిఐ శ్రీ కృష్ణయ్య, శ్రీనివాసులు మరియు సిబ్బంది పాల్గొన్నారు. కేసు నమోదు చేసి తదుపరి విచారణ ఏసీబీ అధికారులు కొనసాగిస్తున్నారు.
నేనే అర్జీ ఇచ్చినాను, చేసినాను, మా నాన్న తిప్పించినాను, చెందినాను.
ఫైనల్గా అంటే తహసీల్దార్ది హస్తం ఉందంటారా?
ఉంటుంది, తహసీల్దార్ హస్తము ఉంటుంది. నాకు తెలిసిన వరకు అయితే ప్రతి ఆఫీస్లో జరుగుతున్నాయి. ప్రతి ఆఫీస్లో ఆయన సైన్ పెట్టంది బయటికి లేదు కదా.
ఎంఆర్ఓ గారు మన డీటెయిల్ కలిసిపోన్నారా?
రెఫర్ రాసి పంపించినాడు ఆడికి. ఇంత ఇంత అని వీణ మాట్లాడినా డీటీ ఎంఆర్ఓ సునీల్ రాజా. ఆయన మొన్నటి వరకు నేను ఇచ్చినప్పుడు సునీల్ రాజా ఇన్ఛార్జ్ ఉండే డీటీ. ఇప్పుడు ఈ సర్వే డిపార్ట్మెంట్కి అయినాడు. మండలం గుంటుపల్లె గ్రామము మాది. డోన్ మండలం జగదుర్తి పొలంలో పొలం ఉంది. రెవెన్యూలో 20/1, 20/2, 27B2 గలలో పొలం ఉంది. పొలంని చుక్కల భూమికి 2023లో అప్లై చేసుకున్న డాటెడ్ ల్యాండ్ ఉందని 2017లో గతంలో కానీ అప్లై చేసినాడు మా నాన్న. అప్పుడు తీసేసలేరు.
అప్పుడు జీవో వచ్చినప్పుడు ఇచ్చేసింటే తీసేసలేరు. మరి మేము అది చేసుకొని అప్లై చేసుకుంటే కలెక్టర్ ఆఫీస్కి పంపించి మరి రిటర్న్ వచ్చింది, అవి లేవు ఇవి లేవు డాక్యుమెంట్స్ అని. వీళ్ళు ఎంఆర్ఓ వాళ్ళ డాక్యుమెంట్స్ 22A list కావాలని అడిగినారు. అడిగితే వీళ్ళు ఇచ్చలేరు. లేదంటే మరి కొత్తగా అప్లై చేసుకో అని మరి మొదటి నుండి అప్లై చేసుకొని ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చినాను. ఇచ్చింటే 60,000 అడిగినాడు. సార్ నేను గతంలో ఇచ్చినాను మీ ఆఫీస్కి.
ఎవరు అడిగినారు అన్నారు మీరు?
సునీల్ రాజా. ఇప్పుడు మరి ఇవ్వలేను సార్, అమౌంట్ అయితే ఇవ్వలేను, నా శాత కాదు. నేను అప్పులు తెచ్చి మిగతా వాళ్ళు మా అన్నని కూడా అడిగి వాళ్ళని అడిగి పిచ్చుకొచ్చుకొని అందరం అడంగల్లో కలిసి ఉన్నాం కాబట్టి ఒక్కరు చేసుకుంటే తరం కాదు అందరూ అని కలిసి చేసుకున్నాం, తలాకిని చేసుకొని తిప్పలు పడినాము.
కొద్దిగా డౌన్ చేయి, కొంచెం డౌన్.
మరి ఇప్పుడు డబ్బులు ఇస్తేనే చేస్తా అంటే మరి 60,000 అడిగితే నేను 30,000 ఇస్తాను, లేదు 40,000 50,000 అని లాస్ట్ 35,000 అయితే ఇయ్యి చేస్తాను అంటే 35,000 ఇస్తా. మరి దానిలో 35,000లో కానీ ఆ ఫైల్లో ఇద్దరి ముగ్గురి మా అన్నది ఇంకొకరి అడంగల్లో పెట్టలేరు. ఏం సార్ పెట్టలేరు అంటే మరి వెనుకొస్తుంది పోయా, మరి వాళ్ళది కూడా అప్లై చేయాలా, అట్లయితే ఎక్కువ ఖర్చు అవుతుంది నీది, ఇంకా ఈ పాత ఫైల్ కాబట్టి ఇంతే తీసుకుంటాం, లేదంటే 2 లక్షలు ఇన్నే అవుతుంది అని మాట్లాడినాడు.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు మీ ఇక్కడ?
2023 గవర్నమెంట్ నుండి ఇప్పుడు దాకా తిరుగుతున్నాను.
2000
23 నుండి ఫైల్ పంపించినాను, పుటప్ చేసి మరి రిటర్న్ వచ్చింది 2023. ఆర్డీఓ సార్ గారు సైన్ చేసి పంపించినాడు, మరి రిటర్న్ పంపించినాడు. రిటర్న్ ఆడంగల్స్ ఎంజాయ్మెంట్ స్కెచ్ తీసుకొని రండి అని 22A list తీసుకొని రండి నాకని ఇచ్చినాడు.
ఎంఆర్ఓ అడగలేదు ఎవరు? ఎంఆర్ఓని సంప్రదించ
వీళ్ళు తీసుకోవలేదు. ఏం సార్ అంటే లేదా అది 22A list లేదు, మాది ఉమ్మడి కర్నూలు జిల్లా ఉన్నప్పుడు లేదు, మరి కొత్తగా అప్లై చేసుకో, నువ్వు కొత్తగా అప్లై చేసుకుంటే కొత్తగా యాక్ట్లు చేసుకుంటావు సార్ అంటే నీ ఇష్టం, వాళ్ళు పాతలు తినిపోయినారు, ఎవరంటే ఎవరు తినిపోయినారు, నాకేం సంబంధం అని మాట్లాడినాడు.
అంటే ఇందులో ఎంఆర్ఓ గారు కానీ అంటే మీకు మీరు సంప్రదించలేదా మీరు?
వాళ్ళు సంప్రదించలేదా? ఎంఆర్ఓ.
ఎంఆర్ఓ గారే మొత్తము డీటీకి అప్పచెప్పినాడు.
ఉమ్.
ఒకరే అందరూ అంటే అందరూ మాట్లాడరు, ఒకే పర్సనే మాట్లాడేది ఆఫీసులలో.
ఉమ్.
అంటే ఏ విషయం ఉన్నా డీటీని కలిసామని ఎంఆర్ఓ చెప్పినారు మీకు.
డీటీని కలిసామని డీటీకే రెఫర్ రాసి పంపించినాడు.
ఈ విషయం గురించి ఈరోజు ఎవరిని కలిసినారు మీరు?
డీటీ ఎంఆర్ఓ అని లెటర్ రెడీ అయింది, రాను డబ్బులు తీసుకొని రాని వారం రోజుల నుండి తలకాయ తింటున్నాడు. నేను అప్పు చేసి డబ్బులు తీసుకొని వచ్చిన ఈరోజు అప్పు చేసి డబ్బులు లేవు, ఏం చేస్తావు?
అంటే
భూములు
అంటే ఏసీబీ వాళ్ళని ఈరోజు మీరు ఏమైనా సంప్రదించారు?
సంప్రదించిన, నిన్న సంప్రదించిన సార్ని ఇటు టర్న్ ప్లాన్ ఇచ్చినాడు, పట్టించినాను.
అంటే ఫైనల్గా ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో ఇంకా ఎంతమంది బాధపడుతుంటారు? అంటే మీరు
చాలా జనాభా ఉన్నారన్న, రోజు వచ్చి ఇంకి పేతోళ్ళే ఉన్నారు. వీళ్ళకి ఏం లేదు, లోన ఫ్యాన్ కింద కూర్చుంటారు, హాయిగా ఉంటారు. ఎంతోమంది నా అట్లాంటి ఎంతోమంది ఇబ్బందులు ఉన్నాయి, కానీ వీళ్ళు ఏం లే.
మీ విఆర్ఓ అలా
అడంగల్ ఆన్లైన్ మార్చాలంటే తల్లి పేరు కొడుక్కి మార్చాలంటే లచ్చనే డబ్బులు అడిగేది, ఒక్కరిది కుటుంబం సభ్యులది మార్చాలంటే డబ్బులు అడిగేది.
ఏ
యాట్ నుండి
మీ విఆర్ఓ వాళ్ళు ఏమన్నా
విఆర్ఓది అస్తం ఏం లేదు. విఆర్ఓ జీరో. జగదుర్తి విలేజ్లో విఆర్ఓది ఏం లేదు. మనది ఊరికి అంతే, ఉన్నాడంటే ఉన్నాడు అంతే,
అంటే పై అధికారులు ఏదో ఆడితే అది ఆట అంటారు.
అంటే
అంతే. ఏడ సైన్ పెట్టమంటే ఆడ సైన్ పెడతారు, పోతున్నారు అంతే విఆర్ఓలు.
అంటే తహసీల్దార్ కీ లేకోకుండా చేసేస్తున్నారు ఇక్కడ.
ఏమన్నంటే జగదుర్తి విలేజ్ హైవేకు ఉంది, మీకు ల్యాండ్ కాస్ట్ ఎక్కువ, మీకు డిమాండ్ ఎక్కువ అని మాట్లాడతారు.
అంటే ఏ
వస్తే సొంత ఆస్తులకు కూడా డిమాండ్ వీళ్ళే చెప్తారు, వీళ్ళే రేటు క్రియేట్ చేస్తారు, వీళ్ళే అమ్మిస్తారు. నిన్నాళ్ళు కూడా ఉంటే వీళ్ళే అమ్మిస్తారు. మనం అమ్ముకునేది అవసరం లేదు, అప్పులయ్యి అమ్ముకునేది అవసరం లేదు. అప్పులయ్యి అమ్మినాం పొలము, అప్పులయ్యి అమ్మినా కానీ ఈరోజు 2022లో అమ్మినాము, ఈరోజు కానీ కాలే పొలము. కొనే వాళ్ళు ఇట ప్రెజరు, అమ్మినోళ్ళు ఇట ప్రెజరు, అందరూ ప్రెజరే.
అన్న మీ పేరేనా?
యాటకని తట్టుకుంటావు. నా పేరు డి వేణుగోపాల్ చౌదరి అన్న, నాది గుంటుపల్లె.
ఎవరు? డోన్ రెవెన్యూలో ఎక్కువ రిజిస్ట్రేషన్ అవుతున్నాయి, మీ దృష్టికి ఏమైనా వచ్చిందా సార్?
అవి కూడా మేము ఆలగడ్డలో చెక్ చేసినాం కదా, రిజిస్ట్రేషన్ ఆఫీసు సర్ప్రైజ్ చెక్ చేసినాము. దాంట్లో అన్ని ప్రొహిబిటెడ్ ల్యాండ్ లిస్ట్ అంతా తీసుకున్నాము. తీసుకొని ఇందులో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. అట్లా ఏమన్నా వాళ్ళు చేయకూడదు. అది కలెక్టర్, ఇప్పుడు కలెక్టర్ దగ్గర,
అంటే డోన్ రెవెన్యూ ఆఫీస్లో సార్, డోన్ రెవెన్యూ ఆఫీస్లో ఎక్కువగా చుక్కల భూములు రిజిస్ట్రేషన్ అయిన వార్తలు ఎక్కువ ప్రజలు చక్కర్లు కొడుతున్నాయి, దాని గురించి ఏమన్నా?
కలెక్టర్ ఇంట్లో ఇక్కడ చేయలే, మేము ఆలగడ్డలో చేసినాం. ఏదైనా కానీ ఒక ప్రాసెస్, చట్టం ప్రొసీజర్ పెడితే ఆ చట్టం ప్రకారం పోవాలా. వీళ్ళు ఏం చేయాలి, చుక్కల భూములు రిజిస్ట్రేషన్ చేయాలంటే ప్రపోజల్ పెట్టాలి, కలెక్టర్ ప్రపోజల్ పెట్టాల. ప్రపోజల్ పెట్టిన తర్వాత వాళ్ళు కలెక్టర్ ఓకే అంటే చేయాల.
అంటే రెవెన్యూ మీద మీరు ఏమన్నా ఎంత దాడులు చేసే విషయం ఉందా సార్? చుక్కల భూములు ఎక్కువ రెవెన్యూ పరంగా డోన్ రెవెన్యూలో ఎక్కువ రిజిస్ట్రేషన్ అయిన వార్తలు ఎక్కువ ఉన్నాయి సార్ డోన్లో, దాని మీద ఏమన్నా మీరు ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా?
దానికి మళ్ళీ చూస్తాము. ఇంకా ఇప్పుడు ఒకటే కాదు కదా, ఇప్పుడు చేసిండేది ఆలగడ్డ చేసినాము. ఆలగడ్డలో ఏమన్నా ఉంటే దాంట్లో యాక్షన్ తీసుకుంటాము. తర్వాత నెక్స్ట్ మా ఆఫీసర్ల ఉత్తర్వుల మేరకు ఏదన్నా మరీ సర్ప్రైజ్ చెక్ చేయమంటే చేస్తాం అట్లా.
ఇంకా ఇంట్రాగేషన్ ఎన్ని రోజులు జరుగుతుంది? ఇంట్రాగేషన్ ఇంకా ఎన్ని రోజులు జరుగుతున్నారు?
ఇది దగ్గర దగ్గర ఈరోజు రేపు రాత్రి వరకు, రేపు తెల్లారుజాము వరకు ఉంటుంది రాయాల.
Okay, thank you sir.
Interrogation అని కాదు, ప్రొసీడింగ్స్ రాయాల్సి ఉంటుంది. మేము సోమన్న, నేను డిఎస్పీ ఏసీబీను. మేము మా సిబ్బంది ఈరోజు డోన్ ఆఫీసులో రైడ్ చేసినాము. మాకు నిన్నటి రోజు దాము వేణుగోపాల్ అనే వ్యక్తి, అతను గుంటపల్లి గ్రామస్తుడు. అతని జగదుర్తి గ్రామంలో పొలం ఉంది, వాళ్ళ ఆయన పేరుతో ఉంది, తర్వాత వాళ్ళ బ్రదర్స్ పేరుతో ఉంది. ఆ పొలము చుక్కల భూమిగా చూపించినారు. ఆ చుక్కల భూమి పొలాన్ని రెగ్యులరైజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడి నుండి వీళ్ళు ప్రపోజల్ పంపించాలి కలెక్టర్కి. ఆ ప్రపోజల్ పంపించే దానికోసము ఈయన డీటీ అంటే డిప్యూటీ తహసీల్దార్ వచ్చి రాజు, ఏం రాజు ఆయన పేరు, రాజు, ఆర్ రాజు, సునీల్ రాజు అనే వ్యక్తిని డీటీ, అతను రీసర్వే సెటిల్మెంట్ డీటీ. అతను 35,000 రూపాయలు డబ్బులు అడిగినాడని చెప్పి లంచంగా ఏమిటేనే నేను ఫైల్ చేస్తానని చెప్పి డిమాండ్ చేసినారని చెప్పి మాకు కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ మేరకు మేము వచ్చినాము. ఈరోజు వచ్చి రెడ్ హ్యాండెడ్గా అతను డబ్బులు తీసుకుంటుంటే పట్టుకున్నాము.
సార్ ఇంకా ఎవరన్నా అధికారులు
దీంట్లోనా? దీంట్లో ఇంకా ఇన్వెస్టిగేషన్ ఇప్పుడే ఫస్ట్ కదా, ఆయన పట్టుకున్నారు. దాంట్లో ప్రాసెస్లో ఎవరు వస్తుంటే వాళ్ళందరూ ముద్దాయిలు అవుతారు.
సార్, మీ నంబర్ ఏమైనా ప్రజలకు తెలియజేయాలి?
మాది మామూలుగా 1064 నంబర్ ఉంది కదా, అది టోల్ ఫ్రీ నంబరు, ఎవరైనా చేయొచ్చు. ఆ నంబర్ గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా గుర్తుంటుంది. లేదా నా నంబర్కైనా ఫోన్ చేయొచ్చు. నా నంబర్ చెప్పు.
9440446178.
944.
044.
044.
6178.
6178.
ఆ?